Morning, welcome back to me Dharma creations Dharma. ఎందుకంటే ప్రజెంట్ అయితే మా ఊరు సీతాన్న సీతారాంపురం గ్రామంలో శ్రీరామనవమి సంబరాలు అయితే అవుతున్నాయి. దీనికోసం మా కుర్రోళ్ళు పెద్దోళ్ళు అందరూ కలిసి అన్నీ రెడీ చేస్తున్నారు. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. ఇదిగోండి మా అభిగాడు పైనే లైట్ సెట్టింగ్ అయితే రెడీ చేస్తున్నాడు. కిందనేమో పందిరి ఇవన్నీ పెడుతున్నారు. ఇటు పక్క ఆడవాళ్ళందరూ కూడా వంటలకు సాయం చేస్తున్నారు. అదే తీస్తున్నా. అదే ఇదిగోండి ఇక్కడ వంటలు రెడీ అయిపోతున్నాయి అన్నీ. అదే అదే చింతపండు నానేసారు, మంచి వెరైటీగా ఉంటాయి మా గ్రామం పెద్దతనం. ఇదిగోండి మా నరేష్ యూత్ లీడరు, అవి ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం సబ్బుతో పాముతున్నాడు. ఇదిగోండి ఇక్కడ మా వాళ్ళందరూ కలిసి ఏ మంచి ఉల్లిపాయలు ఎలా కట్ చేస్తున్నారు. నీళ్ళు నానేసేవలసింది కదా, ఆ కట్ చేసినవి కూడా వేసేయండి. ఇదిగోండి రామమందిరం అయితే మొత్తం కడిగేసి క్లీన్ చేస్తున్నారు. మా కుర్రోళ్ళు యూత్ అందరూ ఇక్కడ కూడా వెయిట్ చేస్తున్నారు, ముసలోళ్ళు పెద్దలు అందరూ కూడా. మొత్తం మందిరం అంతా క్లీన్ చేస్తారు. పైన లైట్ సెట్టింగ్ కూడా రెడీ చేస్తారు. ఈ పల్లెటూరులో ఇలా శ్రీరామనవమి నాడు ఉగాది నాడు ఈ సంబరాలంటే నాకైతే చాలా ఇష్టం. మ్యాక్సిమం మిస్ అవ్వకుండా వస్తూ ఉంటాను. అలాగే మీ ఏరియాలో ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరూ కూడా ఈ శ్రీరామనవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఆ శ్రీరాముని ఆశీస్సులు మీ అందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇదిగోండి దేవుడికి సంబంధించిన చెట్టు తలక సామాన్లన్నీ కూడా క్లీన్ చేశారు.
మార్నింగ్ అందరికీ. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను గబగబా అయితే. ఇంకా దేవుడికి దండం పెట్టేశాను. ఇంక పెట్టేసిన తర్వాత బట్టలు అయితే ఉతికేసుకున్నాను. ఇవ్వండి అవి ఆరబెట్టుకోవాలి. నిన్న మా అత్తయ్య వాళ్ళు ఉతుక్కున్నవి అవి కొద్దిగా తీసి కింద తీసిన మడత పెట్టేసుకోవాలి. కింద ఆడవాళ్ళు అయితే దేవుడి సామాన్లన్నీ తోముతున్నారు పెద్దోళ్ళు. ఇంకా అక్కడికి వెళ్ళాలి కిందకి. ఇవి ఆరబెట్టాక అక్కడ షూట్ చేస్తాను. ఇలాగ ఆరబెట్టిన కల్లా నా బుజ్జిగాడు అయితే వచ్చేసి అమ్మ అని గట్టిగా అరిచి, ఫస్ట్ నేను అరిచాను నోహి అనగానే గబగబ పార్వతీసి వచ్చేసాడు గడ్డి. స్నానం చేస్తావా? చేయలేదా? చేసి అమ్మా. ఓ సోఫా బాత్రూంలో ఉంది. నాన్న నాన్నకు పిల్లలు చూసారా ఆడికి అంత ఇంట్రెస్ట్. ఇప్పుడు అది కిందకి వెళ్ళిపోతాను, ఒక బిడేస్తుంది గట్టిగా. ఫ్రెష్ అప్ అయిపోయాడు. అయిపోయిన వెంటనే ఆడి ఫేవరెట్ చక్క చికెన్ అయితే స్టార్ట్ చేస్తాడు. ఇటు పక్క అయితే మా దీపం అయితే అయిపోయింది, మా అత్తయ్య పెట్టేశారు.
ఇడ్లీ అయితే స్టార్ట్ అవుతుంది నాకు. ఇటు పక్క అయితే పలుకులు అయితే వేపుతున్నాను. పాపం ఎగిరెగిరి వచ్చింది, ఏగ చచ్చిపోయింది. ఇదిగోండి. హాయ్ చెప్పు.
హాయ్.
ఏ తింటున్నా?
I see.
అదిగోండి, చాలా రోజుల తర్వాత గొట్టం వేసుకుని తింటున్నాడు. ఇప్పుడు వచ్చి పెట్టలేదు, ఎప్పుడు కప్పు వేసుకుని అసలు ఇప్పుడు వచ్చి పెట్టలేదు. మేము ఇవాళ పెట్టాను మా ఊర్లో, మా ఇంట్లో, మా అత్తారింట్లో. ఇప్పుడు ఆడుకున్నాడు, ఆడుకొని ఆడుకొని ఇలా బయటికి ఇంట్లోకి వచ్చాడు. కాస్తుంది. వాళ్ళ తాతమ్మ ఈడు కలిపేసి బూరెలు చేస్తాడు. ఇది పొంగడం చేసింది మా అమ్మమ్మ అయితే. నానా కూర్చోలేకండి బూరెలు పొంగనాలు బాగా ఇష్టము అని చేస్తుంది వేడి వేడిగా. ఈడేమో హెల్పింగ్ వస్తారు వస్తారు. ఈడేమో వాళ్ళ తాతమ్మ పుక్క పక్కన కూర్చొని హెల్పింగ్ చేస్తున్నాడు.
ఇదిగోండి మొత్తం క్లీనింగ్లు అయిపోయాయి.
అమ్మమ్మ అయితే చేసింది.
మా నవ్వి
నేను ఇవాళ మామిడికాయ చేస్తున్నాను ట్యాంకులకి.
ఏడు చేస్తాను అందుకే ఎందుకు?
పళ్ళు ఉండిపోయాయి, అయిపోయాయి కూడా.
ఇదిగోండి మామిడి ట్యాంకుల కోసం గీస్తుంది. ట్యాంకుల కోసం కాదు, మామిడి బద్దలు మన పప్పుల్లోనే వీటిలోనే సాంబార్లోనే అన్నింటిలోనే వేస్తారు కదా, ఊరబెట్టి ఎండ వేస్తారు.
అదే మామిడి బట్టలు
ఏంటంటారు? ఒడుగులా? ఒడుగులా?
ఊరుకు ఊరుకు
ఒరుగు, మామిడి ఒరుగులు అంటారు ఇవి. దానికోసం అని చెప్పి గీసి బద్దలు కోసి ఎండబెడతారు. మా నాన్నమ్మకి మన నవ్య సాయం చేస్తుంది.
అమ్మమ్మ మూడు కేసులు నేను ఒకటే చేస్తాను.
అవునా? నాకైతే నేను గీసిద్దునే. అయిపోయావా? ఉన్నాయి ఇంకా.
అయిపోయి.
ఫ్రెండ్స్ ఇదిగోండి లంచ్ టైం అయితే స్టార్ట్ అయింది. మా రామ మందిరం దగ్గర గ్రామ పెద్దలందరూ సహకారంతో వనభోజనాలు అయితే అదే భోజనాలు అయితే పెడుతున్నారు మధ్యాహ్నం. సో దానికోసం అని చెప్పేసి మా యూత్ లీడర్ నరేష్ ఆధ్వర్యంలో రన్ అవుతుంది. మా అభిగాడు కూడాను లైట్ సెట్టింగ్ అవన్నీ కూడాను. ఇదిగోండి అందరూ కూర్చున్నారు. ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడు పన్నెండు అయింది కదా, ఇప్పుడు నుంచి గాబరెందుకు ఆగాము. ఇప్పుడే జిలేబీలు కూడా వచ్చాయి, తీసుకుని వచ్చారు. మందిరంలో పూజలు అయితే అవుతున్నాయి. ఇదిగోండి ఫస్ట్ స్వీట్ బాక్స్ ఓపెన్ చేస్తున్నాము. జిలేబీ, వావ్, వేడి వేడి జిలేబీ. ఇదిగోండి పులిహోర. నెక్స్ట్ ఏంటిదే?
ఆలు కుర్మా,
ఆలు కుర్మా. బాగేసి బాగేసా. వంకాయ బఠానీ కర్రీ. ఇదిగోండి మా సిఆర్పిఎఫ్ ఎంప్లాయ్ ఇప్పుడే మా చిన్న బావ కూడా వచ్చాడు. ఉదయం నుంచి అలా పాపం పడుకుని ఉండిపోండి ఇంట్లోనే. ఏ రా నువ్వు చూపించువే
ఏ తిన్నానికే ఎప్పుడు నువ్వు నువ్వు ఎప్పుడు తిన్నానికే నాకు ఏంటి వైట్ రైస్ సాంబారు.
వీడే జనాలకు తెలియాలి కదా బావా. ఇదిగోండి వైట్ రైస్. నెక్స్ట్ వేడి వేడి సాంబార్ కూడా రెడీ అయిపోయింది. సూపరు.
Youth leader Naresh and అలాగే మా గ్రామ పెద్దలు అందరూ ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది. చాలా happy. Light setting by my I అది అభి.
స్టార్ట్ చేస్తున్నాడు. టెంట్లన్నీ కట్టేశారు, వంట సామాన్లు, నీళ్ళు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ పెట్టేస్తున్నారు. బుజ్జిగడ అయితే స్టార్ట్ అయిపోయాడు. ఇంకా అక్కడ ఏం పంచుతారు, ఆడు పంచుతాను అంటున్నాడు. నాకు వచ్చి మరీ కొట్టేస్తున్నాడు వాడైతే. అంత గట్టిగా ఉంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి భోజనాల టైం అయితే రెడీ అయిపోయింది.
అయితే భోజనం స్టార్ట్ అయిపోయి ఇంకోండి నా బుజ్జిగాడు మా ఆయన కలిపేసి ఏం చేస్తున్నారు చూద్దామా. ఇంకోండి ఆడేమో ఆకులు పంచుతున్నాడు. నోహి వద్దులే, ఆకులు పంచుతున్నాడు. మా ఆయన స్వీట్స్ పంచుతున్నారు. ఏం స్వీట్స్ చూద్దామా. జిలేబీలు and pulihora, potato curry, బఠానీ కర్రీ, వాటర్ బాటిల్స్, ఇంకా రైస్, సాంబార్, రసం. విగ్రహాలు చూడండి అలంకరించారు. ఇది సాయంత్రం రెడీ చేస్తారు దీన్ని. కానీ మా మావయ్య గారి అనౌన్స్మెంట్ ఒక్కొక్కరికి వచ్చిండు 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 అనేసి.
ఎంతమందికి ఇష్టం కట్టులతో బూర్లు బూర్లు
మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. కట్టు బూరీలు, ఈ కట్టు అంటున్నాం కదా, ఈ బూరి నీళ్ళు కొంచెం శనగపప్పు ఉడకబెట్టేసి దాని నీళ్ళు ఉన్నవి కట్టు కింద తయారు చేస్తారు.
బూర్లు
అవి ముంచుకొని తింటారు. ఇవ్వండి మా ఆయన తింటున్నారు.
ఇదిగోండి యాక్చువల్గా బూర్లు వేరేగా కట్టు వేరేగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలాగ ఇష్టమో చెప్పండి. మాలో అయితే ఎక్కువ మంది మేము తింటాము, చాలా బాగుంటుంది. యాక్చువల్గా కొంచెం ముద్దగా ఉంటుంది. తినడం వెళ్ళి మనం ఉన్న
బొంబాయి చట్నీ తిన్నట్టుగా ఉందా?
బొంబాయి చట్నీ కాదు, ఇలా హోటల్స్లోనే కేఎఫ్సీలోని వీటిలో తింటారు కదా, మైనస్ ఇట్లాగా వాటిలాగా ఇది తినడమే చాలా బాగుంటుంది.
పలచగా ఉంది కొద్దిగా. బాగుంటుంది,
టేస్ట్ అయితే అదిరిపోద్ది కట్టు అయితే.
సూపర్గా ఉంది. బూరి మాత్రం నాకు బాగా నచ్చింది. నేను ఎప్పుడు కట్టు తినలేదు కాబట్టి. లైటింగ్లు అయితే ఫుల్గా వేసారు, భలే ఉంది. రామాలయం నిండు కలకలాడుతుంది. ఇంకా ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఒక్కొక్కటి వన్ బై వన్ స్టార్ట్ అవుతుంది. అందరూ వస్తున్నారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే అయింది. ఇప్పుడు మా ఊర్లో ఉన్న రామ మందిరంలో ఉన్న చెట్టుని ఊరేగిస్తున్నారు. దానికోసమని ఊరు చివరకు తీసుకొచ్చి మొత్తం చెట్టు అంతా క్లీన్ చేసి మరలా కొత్తగా నీట్గా అలంకరించి దీపధూపాలతో ఊరేగింపుతో తీసుకుని వెళ్తాము. సో ఇది ఎప్పుడో జరుగుతున్న ఆనవాయితీ. మేమైతే చాలా సంవత్సరాల క్రితం ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం ఈ పండుగ నాడు. చాలా సరదాగా సందడిగా భక్తి శ్రద్ధలతో చేసేవాళ్ళం. చాలా గ్యాప్ వచ్చింది నేను రావడం. ఈ ఇయర్ అయితే పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. ఇదిగోండి ఇప్పుడే దీపం మీద పెట్టేశారు, ఇప్పుడు అనేది తీసుకెళ్తారు.
మయ్యా ఎడ్యుకేషన్ అది పని మహేష్ ఉందా? ఏంది అవి తమ్ము నువ్వు తీసి పెట్టరా? మాయ అవిని పిలు మయ్యా. అవి దగ్గర ఉన్నాయి మన ఫోటోలు ఉన్నాయి, అవి దగ్గర ఉన్నాయి.
పైన ఉన్నాడు.
నీకు పంపించి నాకు నువ్వు పంపించగలవు, ఎందుకు మన సెట్టింగ్ ఉంది.
ఇదిగోండి ఫైనల్గా అయితే ఆ శ్రీరాముని ఆశీస్సులతో శ్రీరాముని చెట్టు అయితే మోసే అదృష్టం అయితే నాకు కలిగింది. ఇదిగోండి ఆ మధ్యలో ఉండే చెట్టుని వెనక్కొకరు ముందొకరు చిన్న కర్రబద్దలో పెట్టుకొని దాపుతో మోస్తున్నాము. నాకైతే చాలా ఆనందంగా ఉంది, మనసుకు చాలా ప్రశాంతత అయితే చేకూరింది ఇలా చేయడం.
దేవుడా గోవిందా.
ఇదిగోండి ఫ్రెండ్స్, చీకట్లో ప్రయాణం ఎక్కడ కనుక్కుంటాను రా, మా పక్క ఊర్లో బుర్రకథ పెట్టారు. చాలా సంవత్సరాల తర్వాత వెళ్తాను. అప్పుడు చిన్నప్పుడు మేము కాలేజీకి వెళ్ళే టైంలో ఇలా వెళ్ళాము. రాత్రిపూట బుర్ర కథలకే, హరి కథలకే, రికార్డింగ్ డ్యాన్స్లకి అన్నిటికే.
కటింగ్ డ్యాన్స్ కూడా ఉంది మరి.
మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు వెళ్తున్నాము. మరి బస్సు రికార్డింగ్ డ్యాన్స్ కూడా ఉందంట మనకి. చూద్దాం, ఇటు నుంచి అటు కవర్ చేసుకుందాం. మా వాళ్ళు పారిపోతాను రాత్రిగా, ముందు రెండు బైకులు కూడా.
ఏ
ఇంక స్టార్ట్ చేయలేదా?
ఎదరగా చేస్తున్నా.
భోజనాలన్నీ అయిపోయి కాసేపు అయితే బయట కూర్చున్నాం, భజన అవుతుంది చూస్తున్నాము. ఇంకా బుజ్జిగాడు స్నానం చేయిస్తాము. ఇక్కడైతే పాలు కూడా వేసి పెట్టి చేయిస్తాము. ఇంకా ఒక బాబు గారికి బర్త్డే అయితే కేక్ ఇచ్చారు, గిఫ్ట్ ఇచ్చారు. మంచిగా తినేసాడు, కేక్ వదిలేసాడు. ఇంకా నేను పడుకుని పోతున్న టైం పది పదకొండు అయిపోతుంది. ఇంకా వాళ్ళ నాన్న అయితే బుర్రకథ ఏదో అవుతుందంటే అక్కడికి వెళ్ళారు. ఓకే వెళ్దామండి. ఇక్కడ రెండు రోజులు ఉన్నప్పుడు అక్కడ వెళ్ళగలరు, తర్వాత ఊరు వెళ్ళి ఎవరి డ్యూటీలో వాళ్ళకి వెళ్ళిపోయినప్పుడు అవ్వదు కదా. ఇంకా పడుకుని పోతుంది, మొత్తం నిద్ర వస్తుంది నాకైతే. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడ తయారు చేస్తుంది. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రేపు వీడియోలో కలుస్తాను. Okay, bye.